మాకైతే చాలా రోజుల తర్వాత లాంగ్ టూర్ అయితే కుదిరిందనమాట. ఐదు ఫ్యామిలీస్ కలిసి, రిలేషన్స్ మేమే రిలేటివ్స్ అనమాట, వెళ్ళాలని చాలా రోజులుగా ప్లాన్. ఇంతకుముందు చాలా దగ్గరకి వెళ్ళేవాళ్ళం, చెప్పాం కదా నీకు, మీకు కూడా తలకోనకి, పెంచలయ్య కోన, ఇంకా సదాశివ కోన, ఇంకా చాలా గుళ్ళకి వెళ్ళాం. తర్వాత ఇంకా ఎక్కడికి వచ్చామంటే ఇప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ గుడి. విజయవాడ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఫస్ట్ కనకదుర్గమ్మ గుడి అనమాట. చాలామంది భక్తులు వస్తుంటారు ఇక్కడికైతే. చాలా రోజులుగా వెళ్ళాలని, కాకపోతే ఐదు ఫ్యామిలీస్ అంటే ఐదు మంది ఆడవాళ్ళు మంత్లీ చూసుకోవాలి కదా, చూసుకొని ఇంకా సెట్ మేము ప్లాన్ వేస్తే కుదరలేదు. ప్లాన్ వేయకుండా ఆటోమేటిక్గా నాలుగు రోజులు ముందుగా అనుకున్నాం, బయలుదేరి వచ్చేసినాం అనమాట. అంటే ఒకరోజు మొత్తం జర్నీ. మామూలుగా మా అన్న ఏమన్నాడంటే మార్నింగ్ వెళ్ళేసి జర్నీ చేసుకొని మధ్యాహ్నం దర్శనం చేసుకుని నైట్ వచ్చేద్దాం అన్నాడు. కానీ మేమేమన్నామంటే మేము ఎప్పుడు బయలుదేరినామంటే సోమవారం నైట్ సిక్స్ థర్టీకి ఇంటి దగ్గర బయలుదేరినాం. ఇంకా ఎయిట్ అంతా తిరుపతికి వెళ్ళిపోయినాం. మా ఊరు నుంచి బండారపల్లి నుంచి కాళహస్తిలో ఎక్కచ్చు ట్రైను, లేదా రేణిగుంటలో ఎక్కచ్చు, లేదా తిరుపతిలో ఎక్కచ్చు. తిరుపతిలో మా ఆడబిడ్డ వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా మా అన్న ఫస్ట్ వచ్చేయండి అమ్మా మీరు త్వరగా అని చెప్తే ఇంక ఎనిమిది గంటలకు వెళ్ళి జనరల్లోనే ఇంకా సీట్ల కోసం అయితే మేము వెళ్ళిపోయామన్నమాట ఫాస్ట్గా. ఇరవై ఐదు మంది దాకా వెళ్ళాం. ఇంక అందరికీ సీట్లు కావాలంటే ముందుగా వెళ్ళాలి కదా ఎవరో ఒకరు. మేము మా ఆడబిడ్డ వాళ్ళు వెళ్ళినామంట. తర్వాత మా చిన్నన్న, పెద్దన్న, మళ్ళీ మా వదిన వీళ్ళంతా వచ్చేసినారనమాట. ఇంకా అందరం ఒకటి దగ్గర కూర్చొని జర్నీ అయితే సూపర్గా జరిగినది. అయితే ఎక్కువ జర్నీయే జరిగినది. గుడి తీయడం తక్కువ, ఎందుకంటే అక్కడ విజయవాడ తీయడం, ఎందుకంటే మాకు ఫోన్ లోపల అలౌడ్ లేదు కాబట్టి మేము తిరిగిన ప్లేస్ల వరకు చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. అయితే ఓకే, ఇక్కడ వచ్చేసి నది దగ్గరకు వెళ్ళి స్నానాలు కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే లోపలికి పంపిరు, గేట్లే వేస్తున్నారు. ఇదిగోండి ఇదే అనమాట నది. పైప్స్ ఉన్నాయన్నమాట, అక్కడ నుంచి వాటర్ వస్తుంటే మనం మునగొచ్చు. కింద వచ్చేసి చిన్న అమ్మవారు కూడా ఉంటుంది, దర్శించుకొని. తర్వాత మేము మా ఇంటి దగ్గర నుంచి బండిలో అయితే తిరుపతికి వెళ్ళాం. అక్కడ నుంచి ట్రైన్ ఎక్కేసి విజయవాడకి వెళ్ళాం. అక్కడ నుంచి ఆటో ఇరవై రూపాయలు అనమాట. ట్రైన్కి వచ్చి వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీ పడింది. మొత్తానికి ఒక ఫైవ్ హండ్రెడ్తో ఛార్జెస్ వెళ్ళొచ్చేయచ్చు అనమాట. ట్రైన్లోకి వెళ్ళి ఇంకా జంక్షన్ కాడికి వెళ్ళేసి, ఇంకా అక్కడ విజయవాడ జంక్షన్ కాడికి వెళ్ళేసి అక్కడ నుంచి ఆటోలో బయలుదేరేసి గుడి కింద అయితే దిగినాం. అక్కడ నుంచి పది రూపాయలు ఇచ్చేసి బస్సులో అయితే పైకి ఎక్కేసినాం అనమాట. ఇంకా అక్కడ నుంచి దర్శించుకొని దిగి వచ్చేటప్పుడు కనకదుర్గం భలే కనిపించింది. షార్ట్ పెట్టాను కదా మీకు, అలా అనమాట. పులిహార అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఇక్కడైతే పులిహార సూపర్గా ఉంటుంది అనమాట. ఇకపోతే ఇంకా మా వదిన చూడండి, తీమే తీ నన్నేది ఎంత సోప తీస్తానే ఉంటావంట. ఇంకేం చేసేది చెప్పండి. ఇక్కడ నాలుగు వందల మెట్లు ఉంటాయన్నమాట. మెట్ల ద్వారా వస్తామని చాలామంది మొక్కుకుంటారు. ఇంకా ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. మా అన్న అనమాట, ఇదిగోండి మా ఆడబిడ్డ మూడు మా అన్న గుడ్ మార్నింగ్ చెప్పన్న. జర్నీ చేసి అందరికీ ఒళ్ళు పులిసిపోయినాయి. అది సీట్లు ఏది పెట్టినాం కాబట్టి సరిపోయింది, సీట్లు ఉన్నాయి కాబట్టి. ఇక్కడ వచ్చి ఏడు ఫ్లోర్లు ఉంటాయన్నమాట గుడి దగ్గర.
మూడవ అంతస్తులో వచ్చేసి అన్నదానం చేస్తుంటారు. తర్వాత ఆలయంలో ఆఫీస్ ఉంటారు కదా, మెయింటెనెన్స్ కోసం మిగతా ఇవి చూసుకుంటారనమాట. మిగతా మిగతా దగ్గర ఇక్కడ దుర్గా మా మల్లేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. లోపల అయితే పైకి అయితే వెళ్దాం. మేము ఇప్పుడు స్టాపింగ్ ఇక్కడ జంక్షన్లో ఉన్నాం, ఇంకా వెళ్ళాలి ఇక్కడ నుంచి. మేము నేను మీకు చెప్తున్నా, ఓకేనా. మేమైతే దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం అయితే చూడలేదనమాట. ఎందుకంటే మా వాళ్ళు అక్కడే వచ్చేటప్పుడు బాగా కనిపించింది అన్నా కదా అమ్మవారు, చెప్తాను నేను అది కూడా, ఓకేనా. అక్కడికి వెళ్ళ ఇప్పుడు మనము అమ్మవారిని దర్శించుకోవడానికి మేము నైట్ వచ్చేసి విజయ తిరుపతిలో విజయవాడ ట్రైన్ వచ్చేసి ఆరున్నరకి ఎక్కిన, పదకొండుకి ఎక్కినాం. వెళ్తే ఏడు గంటల జర్నీ అయితే మాకు ఎనిమిదిన్నర గంట పట్టిందని చెప్పా కదా. మార్నింగ్ వచ్చి సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయిందనమాట. ఇంకా అక్కడి నుంచి నది దగ్గరికి వెళ్ళిపోయినాం. అక్కడ స్నానాలు చేసుకుని ఫ్రెష్ అయ్యే కొందికి పిల్ల ఫస్ట్ పిల్లలు వెళ్ళి స్నానాలు చేసుకున్నారు. తర్వాత మేము వెళ్ళాం. తర్వాత మా మగవాళ్ళు వెళ్ళినారనమాట. ఇంకా ఫ్రెష్ అయ్యే కొందికి పది తొమ్మిదిన్నర పది అయిపోయిందనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే కింద బస్సులో పైకి వెళ్ళిపోయినాం అనమాట. అయితే లోపల వచ్చేసి ఉచిత దర్శనం ఉంది, వంద రూపాయల దర్శనం ఉంది, రెండు వందల రూపాయల దర్శనం కూడా ఉంది. ఐదు వందలు ఇచ్చి అయితే గర్భగుడి దగ్గరికి వెళ్ళనిస్తారు. మా వాళ్ళు చూడండి ఇక అరటిపండ్ల కాడే నిలబడుకున్నారు, తీసుకున్నారు. ఫుడ్ తినేదానికి పిల్లలు వస్తున్నారు కదా చాలామంది, ఇంకా ఫుల్గా తీసుకున్నాను. మా ఆయన ఇంకా మా అన్న వచ్చేసి ఫుల్గా తీసుకొచ్చారు. ఇంకా బయట బయట కొనాలంటే చాలా ఖర్చు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి తిరుపతిలోనే తీసుకొచ్చేసాను అనమాట. Water five litres ten litres తెలియదు, వాటరు పెద్ద క్యాన్ ఒకటి తీసుకొచ్చేసారు. ఒక్కొక్కసారి సరిపోతుంది తాగడానికి. ఇంకా బ్రిడ్జి మీద నుంచి బయలుదేరేసినాం అనమాట. ఆటోలో వెళ్తాం, ఇరవై రూపాయలు తీసుకున్నారు ఇక్కడ నుంచి అయితే. ఇక విజయవాడ కనకదుర్గమ్మ గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ఆలయం krishnanadi ఒడ్డున ఉన్న ఇంద్రకీలాద్రి కొండపై ఉంటుందన్నమాట. ఈ ఆలయంలో మనం పార్వతీదేవి కనకదుర్గమ్మగా, శివయ్యను మల్లేశ్వర స్వామిగా దర్శించుకుంటాము. అయితే ఈ ఆలయంలో నవరాత్రి పండుగలు చాలా ఘనంగా జరుపుకుంటారు ఫ్రెండ్స్. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు జరుపుకుంటారు కదా, తొమ్మిది అవతారాలతో చాలా బాగా అలంకరిస్తారనమాట. నాకు ఇక్కడ చూస్తూ ఉంటే చాలా నది దగ్గరికి అసలు గేట్ లేకుండా అట్లే మునగదాం అనుకున్నాం మేము, కానీ అలా పంపివ్వరంట, గేట్లు పెట్టేస్తున్నారు. సరేలే ఇంక ఏం చేస్తాం, ఎలాగోలా మునగాలి కదా. ఇంకా అలా అయితే మేమైతే మునిగేసినాం అనమాట. ఇంకైతే మేము ఆటోలో వస్తున్నాం కదా, అప్పుడైతే మాకు పైన ఓం అనే రెడ్ కలర్లో కనిపిస్తుంది. మీకు చూపిస్తాను నేను ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, ఓకేనా. వెహికల్స్ కింద నుంచి వెళ్ళొచ్చు. ఇంద్రకీలాద్రి పర్వతానికి వెళ్ళడానికి మూడు రకాల దారులు ఉన్నాయన్నమాట. నేరుగా బస్సులో వెళ్ళొచ్చు, ఆటోల్లో వెళ్ళొచ్చు, లేదా బండ్లలో వెళ్ళొచ్చు. ఇకపోతే కొండపైకి వెళ్ళొచ్చు అనమాట. కొండ కింద బిల్డింగ్లు ఉన్నాయి కదా, అక్కడ వచ్చేసి లిఫ్ట్లో నుంచి వెళ్ళొచ్చు అనమాట. తర్వాత ఇంద్రకీలాద్రి కొండ కింద మెట్లు ఉన్నాయన్నమాట. మెట్ల మీద నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. అయితే విజయవాడ కనకదుర్గమ్మ కథ గురించి నేను ఇప్పుడు మీకు చెప్పనా, స్కిప్ చేయకుండా చూడండి, నేను తెలుసుకొని మీకు చెప్తాను. విజయవాడలో ఇంద్రకీలాద్రి మీద అసలు ఆలయమే ఉండేది కాదు. ఐదో ఐదవ శతాబ్దం వరకు ఒక బండరాయి మీద భయంకరమైన రూపంలో ఒక అమ్మవారు ఉండేవారు. రాత్రి అయితే చాలు భయంకరంగా గజ్జల శబ్దాలు వచ్చేవి. దాంతో అక్కడి ప్రజలు రాత్రిళ్ళు తలుపులు వేసుకొని భయపడుతూ బ్రతికేవారు. అప్పట్లో విజయవాడను పరిపాలించిన మాధవవర్మ అనే రాజు పిల్లలు లేకపోవడంతో అక్కడ అమ్మవారిని నిత్యం పూజలు చేసేవాడనమాట. తన పూజల ఫలితంగా ఒక మగబిడ్డ జన్మించాడు. కొడుకు పుట్టాడని రాజు సంతోషించి అమ్మవారికి ఇంద్రకీలాద్రి మీద ఒక ఆలయం కట్టించాడు. ఇదిగోండి ఓం చూపిస్తానన్నా కదా, కనిపించిందా మీకు? చాలా బాగా ఎత్తులో కట్టున్నారనమాట. ఒకరోజు మాధవవర్మ కొడుకు గుర్రం మీద అత్యంత వేగంగా వెళ్తూ అదుపు చేయలేక దారిలో ఒక చిన్న పిల్లవాడిని చంపేశాడనమాట గుద్దేసి. సరే, మీకు ఇప్పుడు ఫోన్లు చూపించాను కదా, మా వా మావే అనమాట ఆ ఫోన్లు. ఎత్తుకొని వెళ్ళన్నా, ఎత్తుకొని వెళ్ళి అమ్మేరా అని చెప్పిన. ఇన్ని ఫోన్లు ఏంది మే అన్నాడు అనమాట. సరే, ఇంకా ఫోన్ లోపలైతే తీయడానికి లేదనమాట, అందుకని చెప్పేసి ఇంకా కిందకి దిగి వచ్చేసాం. ఇంకా మీకు చెప్తున్నా కదా, ఆ చిన్న పిల్లవాడు నాయనమ్మ చాలా బాధతో రాజు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఆమె త తప్పు చేసింది తన కొడుకు అని తెలిసినా కూడా రాజు మరణశిక్ష విధిస్తాడనమాట. రాజుగారి న్యాయపాలనకు మెచ్చి దుర్గమ్మ యువరాజుని చిన్నపిల్లాడిని బ్రతికిస్తుంది. అంతేకాకుండా రాజు మీద కనకవర్షం కూడా కురిపిస్తుంది. అందుకే అప్పటి నుంచి దుర్గమ్మను కనకదుర్గమ్మగా పిలువబడుతుంది అనమాట అమ్మవారు. అయితే కనకదుర్గమ్మ దేవి ముక్కుపుడక రహస్యం చెప్పన, నదులన్నీ కూడా సముద్రంలో కలుస్తాయి. అలా సముద్రం వైపు ప్రవహిస్తున్న కృష్ణవేణి అమ్మకు ఇంద్రకీలాద్రి పర్వతం అడ్డుగా వస్తుంది. దాంతో కొంచెం దారివ్వమని కృష్ణవేణి అమ్మ కనకదుర్గమ్మను ప్రార్థిస్తుంది. కనకదుర్గమ్మ కరుణించడంతో కృష్ణవేణమ్మ ఇంద్రకీలాద్రిలో బ్రిడ్జి కింద ద్వారా ప్రయాణిస్తుందన్నమాట. ఇలా ప్రయాణించడంతో ఆ ఊరిలోని బెజ్జం వాడు అని పిలుస్తారు. అలా అయితే బెజవాడ అని విజయవాడగా ఇప్పుడైతే మనం పిలుస్తామన్నమాట. అయితే కృష్ణవేణమ్మకు చేసిన సాయంగాను దుర్గమ్మ కృష్ణవేణమ్మ ముక్కు పుడకను అప్పుగా తీసుకుంటుందంట. అయితే కృష్ణవేణమ్మ ఒక షరతు పెట్టింది. కలియుగం అంతం అయ్యేటప్పటికీ కొండపైకి ఎగసి కృష్ణమ్మ తన ముక్కు పుడకను తీసుకుంటానని దుర్గమ్మకు షరతు పెట్టింది. అయితే ఎప్పుడైతే కృష్ణమ్మ తన ముక్కు పుడకను దుర్గమ్మ దగ్గర నుంచి తీసుకుంటుందో అప్పుడు కలియుగం అంతరించిపోతుంది. అది మనకి తెలుసు కదా. ఇలా అయితే పది సంవత్సరాల పాటు పది సంవత్సరాలుగా అయితే తొమ్మిది రోజులు నవరాత్రులు చాలా ఘనంగా చేస్తారనమాట. దుర్గమ్మ అవతారాలు వచ్చి చెప్పన ఈ సంవత్సరం అయితే పది అవతారం కూడా పెట్టినారంట. అది ఎలా అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి తొమ్మిది ఇరవై ఐదున మొదలవుతాయి నవరాత్రులు. అక్టోబర్ రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ముగుస్తాయన్నమాట. సెప్టెంబర్ ఇరవై రెండున ఫస్ట్ ఫస్ట్ రోజు వచ్చేసి శ్రీ బాలా త్రిపుర సుందరిగా, మూడో ఫస్ట్ రోజు ఇరవై మూడో తేదీ గాయత్రీదేవిగా, ఇరవై నాలుగవ తేదీ అన్నపూర్ణాదేవిగా, ఇరవై ఐదవ తేదీ కాత్యాయని దేవిగా, ఇరవై ఆరో తేదీ మహాలక్ష్మీదేవిగా, ఇరవై ఏడవ తేదీ శ్రీ లలిత త్రిపుర సుందరిగా, ఇరవై ఎనిమిదిన శ్రీ మహాచండీ దేవిగా, ఇరవై తొమ్మిదిన సరస్వతీదేవిగా, ముప్పైవ తేదీన శ్రీ దుర్గాదేవిగా, ఇంకా ఒకటో తేదీన శ్రీ మహిషాసుర మర్దినిగా, రెండవ తేదీన శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అయితే ఇలా లాస్ట్కి ఈ సంవత్సరం అయితే కాత్యాయని దేవిగా అయితే చాలా ఘనంగా అయితే చేస్తారనమాట. ఇక్కడైతే పూజలు చాలా వేడుకగా ఉంటుంది. జనాభా కూడా చాలా మంది వస్తారంట ఫ్రెండ్స్. అయితే krishnanadi గురించి చెప్పనా, దేశంలో అత్యంత పొడవైన నదుల్లో krishnanadi మూడవది. మహాబలేశ్వర స్వామి మహారాష్ట్రలో మహాదేవ పర్వత శ్రేణిలో సముద్ర మట్టానికి పదమూడు వందల ముప్పై ఏడు మీటర్ల ఎత్తున చిన్న ధారగా krishnanadi జన్మిస్తుంది. అయితే అనేక ఉపనదులు కలుపుకుంటూ పద్నాలుగు వందల నలభై కిలోమీటర్లు ప్రయాణించి కృష్ణా జిల్లా కోడూరులోని హంసల దీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుందన్నమాట. అయితే ఇంకా మేము పైన దర్శించుకొని కింద వచ్చేటప్పుడు ఒకటి జరిగిందని చెప్పా కదా, అన్నదానం ఫస్ట్ దర్శించుకున్నాం, తర్వాత అన్నదానానికి వెళ్ళినాం. అన్నదానంలో క్యూ ఎక్కువ పట్టిందన్నమాట. దర్శనం అయితే సూపర్గా జరిగింది ఫ్రెండ్స్, బాగా చూసినాం అమ్మవారిని. ముక్కు పుడక చూడాలన్నది మర్చిపోయినా నేను. ఇంటికి వచ్చిన తర్వాత అడిగారు అందరూ, అయ్యో మర్చిపోయినామే, సరేలే మళ్ళీ వస్తానని మొక్కున్నా, అప్పుడు చూద్దాంలే అనుకున్నా. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి మేము కొండ కిందకు వచ్చేసినాం మేము నడుచుకుంటూ అన్నదానం కాడ నుంచి. అన్నదానం కాడ విరాళం ఇవ్వాలని మా చిన్నన్న పెద్దన్న వెళ్ళారు. వాళ్ళు వస్తారని బయట ఎంత సోపు చూసేది, వాళ్ళ కోసం చూసి చూసి పక్కన అక్కడ ఒక దేవుని చూడడం కూడా మర్చిపోయినాం అనమాట. ఇంకా అలా కిందకి దిగి వచ్చేసినాం. మా వాళ్ళు పైన ఉండిపోయినారు, ఫోన్లు బయట ఉండిపోయినాయి. ఏం చేయాలి, వేరే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ తీసుకొని అయితే మా వాళ్ళకు ఫోన్ చేసినాం అనమాట. మేము కిందకు వచ్చేస్తున్నాం వచ్చేయండి అనేసి. ఇంకా వాళ్ళు అక్కడి నుంచి ఫోన్లు తీసుకొని లగేజీలు తీసుకొని ఇంకా చెప్పులు వదులుకోవడానికి కూడా అక్కడ ప్లేస్ ఉంది ఫ్రీగా అయితే ఫోన్లు పెట్టుకోవడానికి. అమౌంట్ కట్టాలేమో తెలియదు, మా వాళ్ళు అయితే కట్టారు. తర్వాత బండ్లు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇంకా అలా అయితే అక్కడి నుంచి మేము ఆటోలో బయలుదేరి అక్కడ ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి అక్కడి నుంచి అయితే పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళాం. ఫుల్ వీడియో పెట్టా చూడండి. ఇంకా మా ఆయన ఏం చేస్తున్నాడు అనుకుంటున్నారా, కళ్ళద్దాలు తీసుకొచ్చాడంట మా పెద్ద బావ. అయితే వాటిని అందరూ వేసుకొని ఎలా ఉందని చూస్తా ఉంటే మా ఆయన కొంచెం కామెడీ చేసినారనమాట. ఇదిగోండి ఇంతకుముందు కనిపిస్తుంది మా చిన్న బావ, మా పెద్ద బావ, ఇంకా మా వదిన అనమాట. మీ నన్ను దీపాకమే స్వామి అంటుంది. మా ఆడబిడ్డ చూడండి పూలు కట్టుకుంటా, నీ పని నీది, ఇంకా కళ్ళు ఆపరేషన్ చేసిన వాళ్ళలాగా ఉండారు మే అనేసి అంటుంది. మా అక్క నువ్వు కూడా వేసుకోమే అంటే నేను వేసుకొని పోమే అన్నది. ఇంకా మేము ఐదు ఫ్యామిలీలు వచ్చామన్నాం కదా, ఎవరెవరంటే నేను, మా బావ, మా ఇద్దరు పిల్లలు, మా అక్క, మా బావ ఇద్దరు పిల్లలు, మా ఆడబిడ్డ వాళ్ళ ముగ్గురు పిల్లలు, మా అన్న, ఇంకా మా పెద్దన్న వాళ్ళ మా పెద్ద వదిన వాళ్ళ ఇద్దరు పిల్లలు, ఇంకా మా అన్న ఇంకో వదిన ఇంకా ఇద్దరు పిల్లలు, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఇంటి పక్కన వాళ్ళు వచ్చినారు పిల్లలు అయితే, ఇంకో అక్క పిల్లలు, ఇంకా మా పిన్నమ్మ వచ్చింది, ఇంకో అన్న అయితే, ఇలా ఇరవై రెండు మంది, ఇరవై మూడు మంది, ఇరవై ఐదు మంది కరెక్ట్గా తెలుసు లెక్కేసుకున్నాం, ఇరవై మూడు మంది ఏమో బయలుదేరినమాట. ఇంకా పది రూపాయలకి ఇన్ని పూలు వచ్చాయి మొల్లలు అయితే. ఇక్కడైతే ఒక గ్లాస్ వచ్చి ఇరవై రూపాయలు, అక్కడైతే పది రూపాయలు. ఒకటిన్నర మూర దాకా అయినా, ఒకటిన్నర మూర కాదు కానీ వాళ్ళు కట్టుంటే అన్నీ అయి ఉంటాయి, బాగా అయినాయి అనమాట దండిగానే. ఇకపోతే వీడియో తీస్తున్నా అని చెప్పేసి ట్రైన్ కోసం ఇక్కడ తిరుపతి ట్రైన్ కోసం ఉన్నా అనమాట. మా ఆయన నీకేం పని లేదు, తీ తీ ఎట్ట తీస్తావు వీడియో, నేను కూడా చూస్తాను అన్నాడు. బాబా బావ వదిలే బావ వీడియో తీస్తున్నానంటే, ఒరే వదిలేరా ఏమని ఎందుకు రా పట్టుకుంటావు వీడియో ఏది తీసుకుంటున్నాను అంటే, తీస్తావా తీస్తావా ఇంక వీడియో అంటే తీస్తాను చూడు చూడు నిన్ను కూడా చూపిస్తాను మళ్ళీ వీడియోలో అన్నా అనమాట. తీసుకుపో నీ కర్మ నీదని మేడం నొప్పి పట్టేసింది అసలు. బాగా ఎంకరేజ్ చేస్తాడు, బాగా తిడతాడు కూడా మళ్ళీ. ఇంకా కొడతాను అనుకుంటున్నారా అంత సీన్లే నన్నే అయి నేనే అయిపోతాను అనమాట ఆయన చేతిలో ఎత్తుకొని ఒక గుద్దు గుద్దునానంటే నేలకు కలుసుకుంటా, నోరిచ్చేసి పడ్డం పెట్టకూడదు కదా, కాబట్టి ఎప్పుడు ఎక్కువ కొట్టించుకునేదాకా తెచ్చుకొని నేనైతే. ఇంకా మా అన్న అయితే వీడియో తీస్తున్నది రా ఇమ్మి జాగ్రత్తగా ఉండు అంటున్నాడు అనమాట. ఇకపోతే ప్రవహించే రాష్ట్రాల్లో మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉంది కదా. ప్రవహించే దిశలో తూర్పు అనమాట. ఉపనదులు వచ్చేసి తుంగభద్ర, మూసి. ఇంకా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో దీని పొడవు వచ్చేసి ఏడు వందల ఇరవై కిలోమీటర్లు. ఇలా అయితే నాకు తెలిసినంత వరకు నేను తెలుసుకొని మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా. నా మేమైతే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం విజయవాడకి. చాలా బాగా జరిగింది జర్నీ అయితే. ఇంకా ఆకలి కదా, అక్కడైతే ఫుడ్ రైల్వే స్టేషన్లో మాకైతే నచ్చలా, ఏదో కొంచెం తినేసి సమోసాలు తినేసి కొంచెం కురుకురేలు తిన్నాను తిన్నామన్నమాట. ఇంకా వచ్చేటప్పుడు మళ్ళీ ట్రైన్ ఎక్కేసినాము. అందరూ పిల్లలు నిద్రపోయినారు, ఇంకా పెద్దవాళ్ళకంతా ఆకలి వచ్చేసింది. ఇంకా మిక్చర్ పెట్టుకున్నాము. మా పెద్దన్న, మేమైతే చిన్నపిల్లల, మా అన్న అన్న నాకన్నా అంటే నేను అన్న నాకన్నా అని చిన్నపిల్లల కొట్లాడుతున్నాం ఇక్కడ. మిక్చర్ ఇంకా చెకోడీలు ఇంకా హాటే తింటాను, స్వీట్ ఏం తినలేదులేండి. ఇంకా మా అన్న కూతురు చిన్న పాప అనమాట, ఒకటిన్నర సంవత్సరము, తన కోసం ఉయ్యాలు కట్టేసినాము. ఏమైనా పిల్లలు ఉయ్యాలు అయితే చాలా బాగా నిద్రపోతారు కదా, ఇలా అనమాట. ఇలా అయితే మా ఫ్యామిలీతో చాలా సరదాగా జర్నీ జరిగింది. మీరు ఎప్పుడైనా కనకదుర్గమ్మ గుడికి వెళ్ళుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మేమైతే ఫస్ట్ టైం, కుదిరితే మళ్ళీ వెళ్తాం. ఇంకా అలా అయితే తిరుపతిలో దిగేసినాం. వచ్చేటప్పుడు అయితే ఒకరు కాళహస్తిలో దిగినారు, ఇంకొకరు రేణిగుంటలో దిగినారు, ఇంకా రెండు ఫ్యామిలీలు అయితే మూడు ఫ్యామిలీలు అయితే తిరుపతిలో దిగినాం. దిగేసి కొంచెం దూరం నడుచుకొని వచ్చినాం బండి దగ్గరికి. ఇలా హ్యాపీగా జరిగింది. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.